Is Venkat from V L R Training. మన గూగుల్ ఏఐ స్టూడియో లేకపోతే జెమినీ ఏఐ స్టూడియోలో Fit Check అని చెప్పి మనకు ఒక యాప్ ఉంది. ఓకే, ఈ యాప్ ఎక్కడ ఉంటుంది, అసలు ఈ యాప్ వల్ల యూజ్ ఏంటో చూద్దాం. ఈ యాప్ అనేది కోర్ ఫీచర్ కాదు, ఓకేనా, built using the Gemini A P I. So ఇది చాలా మంచి యాప్. అంటే ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే, ఇప్పుడు మీకు మీ మీ ఫోటో ఉంది. ఓకే, మీరు మీకు ఏ డ్రెస్ అడాప్ట్ అవుతుందో చూద్దాం అనుకుంటున్నారు. ఓకే, సో మీరు మీ ఇమేజ్ని అప్లోడ్ చేసి మీకు కావాల్సిన ఇమేజెస్ ఏవైతే గూగుల్లో నుంచి ఎక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసి మీకు డ్రెస్ ఇమేజెస్ వాటిని అప్లై చేసుకున్నట్టయితే మీకు మీరు డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సులో ఏ విధంగా ఉన్నారు, ఏ స్టైల్ అడాప్ట్ అవుతుంది అనేది చూసుకోవచ్చు అనమాట. దీన్ని Fit Check App అంటాము. ఓకేనా, ఇక్కడ Fit Check is not a built in feature of Gemini A I Studio. Instead, it is the name of a specific award winning application that is built using Gemini A P I. Okay, so ఇక్కడ మనకి what it does, Fit Check A I powered fashion stylist. A user can turn on their webcam and applications uses the Gemini multi model abilities. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. సో ఫస్ట్ మనకి ఏఐ స్టూడియోలోకి వెళ్తే ఇక్కడ గ్యాలరీలో చాలా యాప్స్ ఉన్నాయి. ఓకే, ఇందులో మనకి Fit Check App మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీకు ఓకే, సో ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే రీలోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఈ ఫోటోని, ఇది నా మా బాబు photo, seven years old. So ఇతను ఈ ఫోటోని అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, ఇది original photo. Okay, proceed to styling. Original photo ఇది వచ్చింది నాకు. అప్లోడ్ అప్లోడ్ చేసే ఫోటో రైట్. సో ఈ విధంగా వచ్చింది. ఆల్రెడీ నేను కొన్ని ఇమేజెస్ ఈ మోడల్కి ట్రైన్ చేసి ఉంచాను. సో చాలా ఇమేజెస్, ఓకే, ఇక్కడ నాలుగు ఇమేజెస్ స్టైల్ చేసి ఉంచాను, ఇవి చూడండి. రైట్, ఓకే, సో ఇవన్నీ ఆల్రెడీ మీ మీరు మీరు కావాలంటే ఇమేజెస్ అన్ని డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ అప్లోడ్ చేసుకుని ఈ మోడల్కి ట్రైన్ చేయండి. ఓకే, సో మనం అప్లోడ్ చేసిన ఇమేజ్ చూద్దాం. రైట్, ఇక్కడ మనకి లీనింగ్ అగెన్స్ట్ వాల్.
రైట్. సో అలాగే నేను హెయిర్ స్టైల్స్ కూడా ఈ మోడల్కి యాడ్ చేసి ఉంచాను ఈ యాప్కి. ఈ మోడల్ చూద్దాం, hair style fox havoc hawk model. Right. So ఈ విధంగా మీరు ఈ యాప్ని, స్టైల్ యాప్ని, Fit Check యాప్ని ఈ విధంగా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, బై డిఫాల్ట్గా Fit Check యాప్కి ఏమీ ఆప్షన్స్ ఉండవు. మీరు కావాలనుకున్నప్పుడు మీ ఫీచర్స్ అన్ని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఏ ఫీచర్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. Nano banana, create conversational voice apps, animate image with V E O, వీటిని అన్నిటిని కూడా ఈ యాప్కి యాడ్ చేసుకోవచ్చు. సో కాకపోతే ఇది Gemini Pro version, Gemini Pro వాళ్ళకి మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. Thanks for watching this video.